మంగుళూరు part 4 కి welcome. Last వీడియోలో చెప్పాను కదా, మంగుళూరు నుంచి మైసూర్కి అయితే పికప్ పెట్టాడని. మంగుళూరు ఎయిర్పోర్ట్ నుంచి పికప్ పాయింట్ కి 20 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. మనం కస్టమర్ పికప్ చేసుకునే ఊరి పేరు సిమంతూర్. ఆ ఊరు వెళ్ళాలంటే 20 కిలోమీటర్లు వెళ్ళాలి. మరి పదండి. కస్టమర్ తెల్లవారుజామునే 5, 5:30కు బయలుదేరదామన్నారు. మన బండికి ఇంధనం కొట్టించి నా పొట్టలో కొంత అంత ఇంధనం పాడేసుకుని పికప్ పాయింట్ కి దగ్గరలోనే బొంకుంటే బండి నీట్ గా పార్క్ చేసుకుని బండిలోనే పడుకున్నానండి.
The next day.
తెల్లవారుజామునే కస్టమర్ ఇంటికైతే బయలుదేరాను. కొంచెం దూరం వరకు అయితే రోడ్డు చాలా బాగుందండి. పికప్ పాయింట్ ఇంకా 1 కిలోమీటర్ ఉండగానే తారు రోడ్డు ఎండ్ అయిపోయి కంకర రోడ్డు అయితే వచ్చింది. ఓ అమ్మ లొకేషన్ కానీ మిస్ అయిపోనేమో అని చెప్పేసి కస్టమర్ కి అయితే ఫోన్ చేశా. నువ్వు ఎక్కడికి మిస్ అయిపోలేదురా బాబు, మా సిస్టర్ పంపిస్తున్నాను అక్కడే ఉండన్నాడు. కొంచెం తొందరగా పంపించండి సార్, ఇక్కడ లొకేషన్ చూస్తే భయం వేస్తుంది నాకు.
రండి రండిరా.
నేను అక్కడికి రాలే, నాకు నన్ను వదిలే.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం భయం లేదు, కస్టమర్ సిస్టరే. నిజంగా మీరు చెప్తే నమ్మరండి, భయపడి సచ్చానండి బాబు. వాళ్ళ ఇంటికి వచ్చే దారిలో ఒక లైట్ కూడా లేదండి. వాళ్ళు ఎలా ఉంటున్నారో తెలియదు కానీ కొత్తగా ఎవడన్నా వస్తాడు డౌట్. ఇంకా కస్టమర్ ఇంటి దగ్గరే కాలకుర్తీలన్నీ తీర్చుకుని కస్టమర్ అయితే మంచి కాఫీ ఇచ్చారు. అక్కడి నుంచి మైసూర్కి అయితే బయలుదేరాం. 250 కిలోమీటర్లు, 5.5 గంటల జర్నీ. మొత్తం 6 మెంబర్స్ అండి. లగేజ్ కూడా గట్టిగానే ఎక్కించారు. పక్కన అప్పమ్మ టిఫిన్ తిందాం. అదన్న మంగళూరులో పొద్దున్న ఏం తింటారో చూద్దాం. ఏలో మనకలాగా ఇడ్లీలు, పూరీలు, దోశలు అయితే తింటున్నారు. నేనైతే ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక సింగిల్ ఉప్మా చెప్పుకున్నా. ఇడ్లీ అయితే మన సైడ్ లాగే సాఫ్ట్ గా ఉంది. ఉప్మా ఎక్కడున్నా ఉప్మా ఉప్మా లాగే ఉంది. ఇక్కడ ఏమన్నా తేడా ఉందంటే మనం ఎక్కువ చట్నీలు తింటాం, వీళ్ళు అయితే సాంబార్ ఎక్కువ పోసుకుని తింటున్నారు. మంగళూరు నుంచి వెళ్తుంటే మడికేరికి దగ్గరలోనే అబికోనాల్ ఫాల్స్ దగ్గర అయితే ఆగమండి. ఎంత బాగుందంటే మీరే చూడండి. మడికేరులో వర్షాలు గట్టిగా పడడంతో ఫాల్స్ అయితే మంచి ఫోర్స్ గా వెళ్తున్నాయి. ఎప్పుడన్నా మడికేరు టూర్ వేసుకుంటే దీన్ని కూడా ఇంక్లూడ్ చేసుకోండి. అక్కడ నుంచి కస్టమర్ మైసూర్లో అయితే డ్రాప్ చేసా. మంగళూరు నుంచి మైసూర్ కి కస్టమర్ కేసిన బిల్లు పర్ కిలోమీటర్ కి 18 రూపాయలండి. 5040 రూపాయలు అయితే అయింది. టోల్ గానీ driver బేటా గానీ సెపరేట్. ఈ ట్రిప్ లో నాకు వచ్చిన డబ్బులు 1200 రూపాయలు. ఇంకా అవలా మైసూర్ నుంచి బెంగళూరు వెళ్తాం, బెంగళూరు నుంచి చిక్కమంగళూరు వెళ్తాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. ప్రతి సీను.
క్లైమాక్స్ లా ఉంటది.